News. ఓ tractor driver అనుమానాస్పద మృతి కేసు తెలంగాణ వ్యాప్తంగా సంచలనానికి దారితీసింది. ఈ ఘటనపై దళిత ప్రజా సంఘాల ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తున్నాయి. పోలీసులు ఆత్మహత్య అంటుంటే కుటుంబ సభ్యులు మాత్రం ముమ్మాటికి హత్య అంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే పోలీసులపై ప్రజా సంఘాలు ముప్పేట దాడికి దిగుతున్నాయి. ఓసారి పోస్టుమార్టం జరిగినా అనుమానాల సెగలు మాత్రం ఆగడం లేదు. అనేక మలుపులు తిరిగిన ఈ కేసులో చివరకు హైకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. సంచలనాలకు కారణం అవుతున్న మంథని మధుకర్ అనుమానాస్పద మృతి కేసుపై కరీంనగర్ నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ ground report. పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఖానాపూర్కు చెందిన మంథని మధుకర్ మృతిపై దళిత ప్రజా సంఘాలతో పాటు ప్రతిపక్ష పార్టీలు భగ్గుమంటున్నాయి. ఈ సెగలు ఢిల్లీని సైతం ఆందోళన రూపంలో తాకాయి. ఇంతగా ఈ కేసు ప్రాచుర్యం పొందడానికి కారణం ఏమిటి?
దళిత ప్రజా సంఘాల ఆందోళనలకి కారణమయ్యింది మంథని మధుకర్ అనుమానాస్పద మృతి కేసు. మంథనిలోని గల్లీల నుండి ఢిల్లీ వరకు ఈ కేసుకు సంబంధించిన సెగలు పాకాయి. అసలు ఈ మంథని మధుకర్ ఎవరు, అతను ఏం చేస్తుండేవాడు, ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలేంటి అనే విషయాలని మధుకర్ స్వగ్రామం ఖానాపూర్కు వెళ్ళి మనం తెలుసుకుందాం.
దళిత కుటుంబానికి చెందిన మధుకర్ ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్న సమయంలో ట్రాక్టర్ ఓనర్కు చెందిన మేనకోడలితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. యువతిది అగ్రకులం కావడంతో పెళ్లికి అటువైపు పెద్దలు నిరాకరించారు. ఈ క్రమంలో అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందాడు మధుకర్. పోస్టుమార్టం రిపోర్ట్లో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డట్టు వెల్లడైనా కుటుంబ సభ్యులు మాత్రం ఇది హత్యేనని ఆరోపిస్తున్నారు.
సంచలనాలకు కారణమవుతున్న మంథని మధుకర్ది హత్య, ఆత్మహత్య. ప్రస్తుతానికి ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం మనం మంథని మధుకర్ తొలిసారి శవంగా కనిపించిన ప్రాంతం లోపల పరిస్థితిని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అతని స్వగ్రామం ఖానాపూర్ శివారు ప్రాంతంలోని ఈ ప్రాంతం లోపల ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న పొదల్లోనే తొలిసారిగా అతనికి సంబంధించిన శవంని బయటపడింది. కుటుంబ సభ్యులు ఇక్కడే తొలిసారిగా ఆయన శవాన్ని గుర్తించారు. ఆ తర్వాత ఇక్కడి నుండే పోలీసులు శవాన్ని పోస్ట్ మార్టంకి తరలించారు. పోలీసులు మాత్రం ఇది ఖచ్చితంగా ఆత్మహత్య అని చెప్తున్నారు. తొలిసారి నిర్వహించిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో సైతం ఇది ఆత్మహత్యగానే రిపోర్ట్ వచ్చింది. అయితే కుటుంబ సభ్యులు మాత్రం చాలా అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మధుకర్కి సంబంధించిన ఈ కేసు లోపల మధుకర్ని తీవ్రంగా టార్చర్ చేసి ఆ తర్వాత హత్య చేశారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. హత్య చేసిన తర్వాత ప్రీప్లాన్డ్గా ఈ పొదల లోపలని తీసుకొచ్చి శవాన్ని పారేశారని వారి యొక్క ప్రధానమైన ఆరోపణ.
పోలీసుల విచారణపై తొలి నుండి మధుకర్ కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మంథని ఎమ్మెల్యే పుట్టా మధుకు యువతి తరపు వారు బంధువులు కావడం వల్లే విచారణ సరిగా సాగడం లేదని ఆరోపిస్తున్నారు. అందుకే రీపోస్ట్ మార్టంకు హైకోర్టును ఆశ్రయించాల్సొచ్చిందంటున్నారు.
ప్రస్తుతం నేను మధుకర్కి సంబంధించిన ఇంట్లో ఉన్నాను. ఆయన కుటుంబ సభ్యులు ప్రస్తుతం నాకు అందుబాటులో ఉన్నారు. అసలు మధుకర్ ఎలా ఉండేవాడు, అతని ప్రేమ వ్యవహారం సంగతి ఏంటి, ఈ ఆ జరిగిన ఘటన పైన వారు హత్యని ఎందుకు భావిస్తున్నారనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటుగా మధుకర్ అన్న ప్రస్తుతం పెద్దన్న అందుబాటులో ఉన్నాడు. చెప్పండి, అసలు మధుకర్కి సంబంధించి మధుకర్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అతను ఆత్మహత్య చేసుకున్నట్టుగా రిపోర్ట్ వచ్చింది, కానీ మీరు అది హత్య అని అనుమానాలు వ్యక్తం చేస్తారు. మీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది?
అయితే మా తమ్ముడు సోమవారం పదమూడు తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటల వచ్చి టైంలో బయటకు వెళ్ళిండట. బయటకు వెళ్ళినాక వెంకటాపురం చెందిన అమ్మాయి శిరీష అనే అమ్మాయితో మా తమ్ముడికి లవ్ అఫైర్ నడిచిందట. మాకు కూడా క్లారిటీగా తెలియదు. ఒక ఆరు నెలల నుంచి కొంచెం ఏంది వ్యవస్థ ఏంది అడిగింటే కొంచెం గిట్ల గిట్లా అంటే తెలియదు, మాకు కూడా తెలియదు. కానీ కొంచెం తెలుసుకుంటే అది మొన్న రీసెంట్గా జరిగినాక మాకు అర్థమైంది నాకు ఇది వ్యవస్థ అని. మా తమ్ముడు వెంకటాపూర్కి వెళ్ళడం జరిగింది. సర్పంచ్ కొడుకు అఖిల్ అనేటోడు ఎక్కించుకొని పోయిండట అక్కడికి. ఎక్కించుకొని పోయి అక్కడ దించినాకంటే వాళ్ళ ప్లాన్ అమ్మాయిని ఒక ఇరవై రోజుల నుంచి సంబంధాలు చూస్తున్నాడట. ఇక్కడ సంబంధం చూస్తాను నేను మదం తప్ప ఎవరిని చేసుకొని మదైతేనే చేసుకుంటాను. ఇంట్లో రోజు గొడవ జరుగుతుంటే అమ్మాయిని రోజు కొట్టడం జరుగుతుందట. ఆ అమ్మాయి రోజు మా తమ్ముడికి ఫోన్ చేసి అట్లా ఇట్లా ఇట్లా నేను నేను వస్తా నువ్వు రా, నువ్వు వస్తా నేను రా అని. ఇక వాళ్ళు ఏమనుకున్నారంటే ఇతడు ఉంటే మా అమ్మాయి ఎట్లా పెళ్లి చేసుకోదు, ఇతను మొత్తం మీద ఏదో రకంగా చంపి అటు ఇటు చేస్తేనే పెళ్లి చేసుకునే ఆలోచన ఉందని ఆ పక్కా ప్రణాళికతోటి ఆ తమ్ముడిని హత్య చేయడం జరిగింది.
ఈ అఖిల్కి మధుకర్కి సంబంధం ఏంటి? వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిపా లేదంటే వారిద్దరి మధ్యన ఎలా సంబంధం? ఆ రోజు అఖిలే పిలిచారని మీరు అంటున్నారు కదా.
అఖిల్ మా మాది ఏంటంటే బాగా జాన్ జిగిరిస్, ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లే. ఎట్లా అంటే ఏ అకేషన్కి పోయినా ఈ వీడి పాయింట్ వాడు, వాని టీ షర్ట్ వీడు, వీని చూసి వాడు వేసుకొని ఎక్కడి పడితే అక్కడ వెళ్ళేవారు. ఇక మధు ఉన్నాడంటే అఖిల్ ఉంటాడు, అఖిల్ ఉన్న కాడ మధు ఉంటాడు అన్న వార్త ఖానాపురం మొత్తం తెలిసిపోయింది. అంత జాన్ జిగిరిస్ అన్నట్టు. ఇక అతడే పక్క ప్రణాళికతోటి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మా తమ్ముని అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది.
మధుకు సంబంధించిన బాడీ ఫలానా దగ్గర ఉంది, ఫలానా దగ్గర ఉందనే విషయం మీకు ఎవరు ఎవరు చెప్పారు?
అమ్మాయి పద్నాలుగు తారీఖు మంగళవారం రోజున పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు అమ్మాయి ఫోన్ చేయడం జరిగింది. అమ్మ మధు సెల్ ఇంకో సెల్ ఇంట్లో ఉండే, బాడీ దగ్గర ఒక సెల్ ఉంది, ఇంకా అతనికి మూడు సెల్లు ఉన్నాయి.
ఎవరు చేసింది?
రెండు సెల్ స్మార్ట్ ఫోన్కి ఫోన్ చేసింది అమ్మాయి. స్మార్ట్ ఫోన్కి ఫోన్ చేసి ఏమన్నా అంటే హలో మధు అన్నది. మధు గారమ్మ నేను వాళ్ళ అన్నాను, ప్లీజ్ అమ్మ నీకు మీ దగ్గర ఎంక్వైరీ ఉంటే చెప్పు దండం పెడతాను వాళ్ళే, మా వాళ్ళు మీకేం చెప్పలేదు అంటే మా మీ వాళ్ళు మాకేం చెప్పలేదమ్మా, మధు ఏంటంటే మీ ఇంటి వెనక కాలువలో చూసుకొని మధు దొరుకుతాడు. అది మాకు పక్క హత్య రూపకంగా మా కుటుంబ సభ్యులకు, ఖానాపూర్ ప్రజానికానికి, వేరే విలేజ్ నుంచి వచ్చిన ప్రజానికానికి టోటల్గా హత్య అని తెలుస్తుంది. కానీ పోలీసు వాళ్ళు మాత్రం దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక మరి సిఐ గారు అయితే మరి నిష్పక్షపాతంగా పోస్ట్ మార్టం అయిపోయినాక డాక్టర్ వీళ్ళందరూ లోపలనే ఉండగానే ఈ సిఐ గారు బయటికి వెళ్ళి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన పాయిజన్ తీసుకొని అని నివేదిక ఇవ్వడం జరిగింది. బాడీ లోపలనే ఉంది, డాక్టర్ లోపలనే ఉన్నాడు, అందులో ఉండే స్టాఫ్ లోపలనే సిఐ గారు ఒక్కడే బయటికి వెళ్ళి ఇది ఆత్మహత్య చేసుకున్నాడు పాయిజన్ తీసుకొని అని చెప్పడం జరిగింది.
సిఐ జరిపిన విచారణ తీరుపైన మీకు అనుమానం?
సిఐ జరిపిన విచారణ తీరంటే సిఐ ఇక్కడ రాజకీయ శక్తులకు తలొగ్గి కేసును తారుమారు చేయాలనే ఆలోచన మీదనే పనిచేసిండు. ఆ సిఐ ప్రభాకర్, ఎస్ఐ ఉపేందర్ మరీ ఘోరంగా వ్యవహరించిన మా మీద లాఠీ లేపడం జరిగింది. మా అమ్మ అడిగింది, బాడీ మీద కానీ దెబ్బలు ఉన్నాయి సార్, ఇవంతా ఏంది, కనుగుడ్డు ఎట్లా పోతుంది, జబ్బలు ఎట్లా ఇరిగినాయి, ఈ మర్మంగళ మీద ఈ బ్లేడ్ పట్టి గీట్లు లెవెల్ పెట్టి కారం పొడి పోసిండ్రు, ఈ కనుగుడ్డు ఎట్లా పోయింది, ఇవన్నీ ఎట్లా పోయినాయి, మెడలు ఎట్లా ఇరిగినాయి అని అడిగితే పక్కల దెబ్బలు ఎట్లా తాకినాయి అని అడిగితే పడ్డాడు అమ్మ కింద పడితే దెబ్బలు తాకాయి, కింద పడితే దెబ్బలు తాకుతాయి, పాయిజన్ తీసుకొని కింద పడితే మనిషి అట్లనే కొట్టుకోవాలి, గక్కడ నాలుగు ఫీట్ల గడ్డెక్కి గక్కడ పడవలసిన అవసరం అయితే ఉండదు. ఇది పక్క ప్రణాళికతో చేసిన హత్య రూపకంగా ఏవత్ భారతదేశానికి కనిపిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో నడుస్తానే ఉద్యమాలు దేశంలో కూడా నడుస్తారు. అది హత్య అని దర్యాపుగా దాన్ని చూసిన అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ బట్టి చూసిన ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఇది హత్య అని, ముమ్మాటికి హత్య అని. కానీ పోలీసు వాళ్ళు, ఈ ఎమ్మెల్యే, ఏసీపీ, పోలీసు వ్యవస్థ మీద కూడా మాకు ఎటువంటి పూర్తి నమ్మకం లేదు.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే మధుకర్కి సంబంధించిన ఫోటోలు వస్తున్నాయో అవి కూడా మార్ఫింగ్ చేశారు, మార్ఫింగ్ చేశారు, మార్ఫింగ్ చేసి అనవసరమైన రాద్ధాంతం సృష్టిస్తున్నారు. నిజానికి అలాంటి దెబ్బలు ఏమి లేవని అంటున్నారు కదా.
సోషల్ మీడియాలో వచ్చినవి అయితే అవి అవి నిజానికి, ఎందుకంటే పక్క నిజం, అవి జరిగింది అక్కడ సోషల్ మీడియాలో వాళ్ళు ఎవరు పెట్టిన వారికి ధన్యవాదాలు. మా దాంట్లో అంత ఎడ్యుకేషన్ పర్సన్ ఇవ్వలేరు, మా ఇంట్లో కూడా అంత డీప్గా గక్క ప్రపంచానికి తెలియజెప్పే అంత తెలివి ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అది వాళ్ళకు వాళ్ళకు నిజంగా ఆశ చెప్పాలి. ఎందుకంటే మా తమ్మునికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు షేర్ చేసుకున్నందుకు నిజంగా ధన్యవాదాలు.
చివరిగా మీరు ఏం కోరుకుంటారు ఈ కేసు లోపల?
మా తమ్మునికి సరైన న్యాయం జరగాలి. మా తమ్ముని హత్య చేసిన నిందితులకు పక్కా శిక్ష పడాలి.
కుటుంబ సభ్యురాలు ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ ఏదైతే జరిగిందో మధుకర్కి సంబంధించి మీరు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఎట్లా విచారణ జరుగుతున్న తీరు కూడా సరిగ్గా జరగట్లేదు అంటారు, రీపోస్ట్ మార్టం అంటున్నారు కదా, ఎందుకు మీకు ఎందుకు నమ్మకం లేదు?
అంటే అవి కొట్టిన దెబ్బలే కాబట్టి మాకు నమ్మకం లేదు సార్. అందుకే కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే అది మేము సరే మేము మాదిగోళ్ళం కరెక్టే, వాళ్ళు కాపోళ్ళు కొట్టి చంపలేదు. ఆ మూడు ఇండ్ల తాళాలు ఎందుకు వేసి ఉన్నాయి? మరి మా మనిషి ఇద్దరు తా మందు తాగిరు కరెక్టే, ఈ మనిషిని సేపు చేసుకుని మా మనిషిని అక్కడ చావు బతుకుల మధ్య ఎందుకు ఉంచాలి? సరే మా మనిషి చావు బతుకుల మధ్య ఉన్నారు, ఈ పలానా మనిషికి ఫోన్ చేసి ఎందుకు చెప్పాలి పలానా మనిషి డెడ్ బాడీకి ఇక్కడ ఉంది అని? ఈ మనిషి కొంచెం కొంచెం తెలుస్తేనే కదా. కానీ వీళ్ళను ఇది తీసుకొని ఎట్లా జరిగింది, నీకు ఎవరు ఫోన్ చేసి, సరే నీకు తెలియదు, అవి ఇది పోషాన్ని మొదలుకి తెలియదు, నీకు ఎవరు చెప్పారు ఎట్లా అని అడిగి అది విచారించాలి కదా. అట్లా విచారించలేదు. మరి అడిగి తెలిస్తే మరి నాకు పలానా వాళ్ళు చెప్పారు నాకు అందుకనే చెప్పినా అని కూడా అడుగుతలేరు ఎవరు.
కానీ మా తమ్మునికి అయితే న్యాయం జరగాలి.
మధుకర్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆందోళనలు ఆపమని చెబుతున్నాయి ప్రజా సంఘాలు. పక్షపాతంగా వ్యవహరిస్తున్న అధికార పార్టీ నాయకులను జయంతి రోజున అంబేద్కర్ విగ్రహాన్ని తాకనివ్వమని హెచ్చరిస్తున్నారు.
మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం సిపి గారిని, మరి సిపి గారిని సిఐని కేసు తప్పుదో పట్టించడానికి ప్రయత్నించిన సిఐని ఆయన అటాచ్డ్ కాకుండా పూర్తి స్థాయిలో విధుల నుంచి ఆయన సస్పెండ్ చేసి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి హత్య కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము.
హైకోర్టు జోక్యంతోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు మధుకర్ తల్లిదండ్రులు. తమ కుమారుణ్ణి పొట్టనబెట్టుకున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
హైకోర్టును ఆశ్రయించిన మధుకర్ తల్లి ప్రస్తుతం మనతో పాటుగా ఉంది. మరి మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, నిన్న మీరు కోర్టుకు వెళ్ళారు హైదరాబాద్లో, ఏ ఏం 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 కోరడానికి వెళ్ళారు?
న్యాయం కోసం పోయినా, న్యాయం కోసం పోతే నా కోట్ల ఆకిళ్ళు జడ్జి అమ్మ న్యాయం చేస్తాం, మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తాం బాబును. అక్కడికి వెళ్ళి ఇద్దరు జడ్జి ఒక్క అయినా ఇంకొక ఆయన వాళ్ళు ఇద్దరు వస్తారు, మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తాం అమ్మ అని చెప్పిండ్రు.
ఎందుకు మీరు ఒకసారి పోస్ట్ మార్టం అయింది కదా, మళ్ళీ రీపోస్ట్ మార్టం ఎందుకు మీరు డిమాండ్ చేస్తున్నారు?
మేము కొట్టిన కొట్టి చంపిననే మేము సిఐ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండని సిఐ మాకు అనుమానం వచ్చింది. నా కొడుకు గుడ్డు లేదు, నా కొడుకు మెడలు ఇరిసిర్రు, నా కొడుకు కాళ్ళు ఇరిసిండ్రు, దెబ్బలు ఇరిసిండ్రు, నా కొడుకును దారుణంగా చంపిండ్రు, నా కొడుకు పురిజలు కూడా వలగొట్టిండ్రు, ఉప్పు అది సూలు పట్టి పొడిచిండ్రు, కారపొడి పోసిండ్రు, నా కొడుకు పండ్లు కూడా కొట్టిండ్రు, నా కొడుకు మూతి నుండి ఇసుక పోసిండ్రు, నోటి నిండా ముక్కులు ఇసుక పోసిండ్రు, నా కొడుకు తల తల ఈ కళ్ళ కన్న కన్న గుడ్డి గుడ్డు మొత్తమే లేదు, నా కొడుకు తల అంత కంప గింప అంతా నరికేత నా కొడుకు తల చెత్త పడ్డది. ఏం సారు గిట్ల దెబ్బలు ఉంటే గిట్ల అంటారంటే సీఆర్ అంటే అమ్మని ఇసుడు డెబ్బై కేసులు చూసుకొస్తాను, నువ్వేం మాట్లాడుతానమ్మా మీరు బొచ్చడు చేసుకొస్తాను, నీ ఒక్క నీ ఒక్క కొడుకే చచ్చిపోయింది అనుకుంటాను, బొచ్చను అని చచ్చిపోతాను, ఈ ఆత్మహత్య మందా చచ్చిపోయింది బాబు, బాబుని ఎవరు కొట్టలేదు, కొట్టేయాక చూసిండ్రమ్మ మీరు, సంపగా చూసిండ్రమ్మ మీరు, మేము ఎక్కువ మాట్లాడుతాండ్రు ఆయన అన్నాడు. మళ్ళీ పోస్ట్ మార్టం తీసుకొచ్చిండ్రు, అదే నైట్ పోస్ట్ మార్టం తీసుకొచ్చిండ్రు పది గంటలు.
మీరు కోరిండ్రు, కోర్టు అనుమతి ఇచ్చింది, దాంతో న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
న్యాయం జరగాలి, న్యాయం జరుగుతుందనే పోయినాం. మరి మాకు ఇక్కడ మంచిలో పోలీసుతో న్యాయం చేయలేదు, అక్కడ పోతే న్యాయం కావాలనే పోయినా, కొట్లాడొచ్చినాం.
సంచలనాలకు కారణమైన మధుకర్ కేసులో రేపే పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. ఉస్మానియా, కాకతీయ మెడికల్ కాలేజీలకు చెందిన ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో జిల్లా సివిల్ జడ్జ్ తల్లిదండ్రుల సమక్షంలో రీపోస్టుమార్టం ప్రక్రియ కొనసాగనుంది. పోస్టుమార్టం ప్రక్రియను వీడియో రికార్డ్ చేసి నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రీపోస్టుమార్టంలో ఎలాంటి నివేదిక వస్తుందో అనే ఆసక్తి మంథని ప్రాంతంలో నెలకొంది.
కుటుంబంలోని ఆరుగురు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్న ఒక పెద్ద కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండి ఆర్థికంగా అన్నీ తానే ఆదుకుంటున్న మధుకర్ మృతితో తాము సర్వస్వం కోల్పోయినట్టుగా అయిందని వారు అంటున్నారు. పోలీసులతో పాటుగా ఇతర వారు తమకి ఈ కేసును పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం అయితే కొనసాగుతుందని వారు చెప్తున్నారు. రీపోస్ట్ మార్టం అనేది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమక్షంలో సిట్టింగ్ జడ్జి మధ్యనే కొనసాగాలి. అందుకే ఎట్టి పరిస్థితుల్లో తమ కుటుంబానికి మాత్రం న్యాయం జరగాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మంథని మధుకర్ ఇంటి నుండి విత్ కెమెరామెన్ కవితో ప్రవీణ్ ఫర్ NTv కరీంనగర్.